ఏలూరు జిల్లాలో ఉద్యానవన సాగులో ఇరవై శాతం వృద్ధి రేటు సాధించడానికి రైతులను అన్ని విధాలా ప్రోత్సహిస్తున్నామని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి చెప్పారు. స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశ హాలులో గురువారం సుస్థిర ఆయిల్ ఫామ్ అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి జిల్లాలో ఆయిల్ ఫామ్, ఇతర ఉద్యానవన పంటల వృద్ధిపై రైతుల సమస్యలు, ప్రభుత్వ ప్రోత్సాహంపై రైతులకు అవగాహన కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ ఉత్పత్తిలో ఏలూరు జిల్లా దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని, ఏలూరు జిల్లాలో ఒకటి పాయింట్ ఒకటి ఆరు లక్షల హెక్టార్లలో ఆయిల్ ఫామ్ సాగవుతుందని, ఆయిల్ ఫామ్ దిగుమతి చేసుకునే స్థాయి నుండి ఎగుమతి చేసే స్థాయికి దేశాన్ని తీసుకువెళ్లేందుకు రైతులు కృషి చేయాలని చెప్పారు. ఏలూరు జిల్లాలో ఆయిల్ ఫామ్ సాగుకు నీటి లభ్యత, వాతావరణం, భూసారం వంటి అనుకూలమైన అంశాలు ఉన్నాయని, వీటిని ఉపయోగించుకుని మరింత అధిక విస్తీర్ణంలో ఆయిల్ ఫామ్ సాగు చేసేలా రైతులను ప్రోత్సహించాలని చెప్పారు. ఈ సందర్భంగా ఉద్యానవనాల పెంపకం, డ్రిప్, మైక్రో ఇరిగేషన్ ఏర్పాటుకు ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలు తదితర అంశాలపై ఉద్యానవన, మైక్రో ఇరిగేషన్ శాఖలు ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను కలెక్టర్ పరిశీలించారు.
అందుకని ఈ టైం అంతా ఫ్రూట్ఫుల్గా వాడుకోండి. యాక్చువల్ టెక్నికల్ డీటెయిల్స్లోకి వెళ్ళి మీకు ఏం కావాలి, ఇంకా ప్రమోట్ చేయడానికి ఏం కావాలి మాట్లాడడం కోసమే I don't want to stay and disturb your schedule. And please forgive me for talking in the front, violating the schedule. So ఇప్పుడు నాకు రెండు మూడు చెప్పాలి మీకు అంతే. మన జిల్లా మన జిల్లా గొప్పతనం నేను అడిగితే ఫస్ట్ నాకు వస్తున్నది మన ఆయిల్ పామ్. మనం ఇండియాలోనే హైయెస్ట్ ప్రొడక్షన్ చేస్తున్న డిస్ట్రిక్ట్ అంటే ఏలూరు డిస్ట్రిక్టే. అది చాలా గొప్పతనం. అండ్ మనం almost one point one six lakh hectares oil palm ప్రస్తుతానికి ఇప్పటికే మనకు ఉన్నాయి. ఇరవై రెండు మండలాల్లో ఉన్నాయి. ఉండే ఇరవై ఏడు మండలాలు ఇరవై రెండు మండలాల్లో ఆల్రెడీ ఆయిల్ పామ్ ఉన్నాయి. సో మీరు ఒక ఫార్మర్గా మీకు ఒక ప్రాఫిట్ వస్తున్న క్రాప్ అని మీరు అనుకోవచ్చు, కానీ మీ ఒక్కరికే కాదు, మన స్టేట్ జీడిపి డెవలప్మెంట్కి కానీ మన ఇండియాని, మన దేశానికి ఆయిల్ పామ్ని ఇంపోర్ట్ చేయడానికి తగ్గించడానికి కూడా మీరు సైలెంట్గా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. సో మీరు గర్వంగా, మన ఆయిల్ పామ్ ఫార్మర్స్ చాలా గర్వపడాలి. మీ ఒక్కరికి, మీ ఒక్క కుటుంబానికి కాదు, ఈ దేశానికి మీరు చేసిన ఆయిల్ పామ్ వల్ల చాలా కాంట్రిబ్యూషన్స్ ఉన్నాయి. అది మీకు తెలియకుండానే నడుస్తుంది. ఇప్పుడు మనకు ముందుగా ఉన్న గోల్స్ రెండు. ఒకటి, మనకి ఏరియాని ఇప్పుడు దాకా మనకు one point one six lakh hectares అని చెప్పాను. సో అది కాకుండా ఇంకా వేరే ఫామ్లు, వేరే వేరే క్రాప్లు పెడుతున్న వాళ్ళకి కూడా ఆయిల్ పామ్ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని ఇక్కడ తీసుకురావాలి, ఏరియా ఎక్స్పాన్షన్ చేయాలి, ఇంకా ఎక్కువ మందిని మోటివేట్ చేసి ఎక్కువ భూమిని ఆయిల్ పామ్ తీసుకురావాలి. మీ అందరూ ఆయిల్ పామ్ ఫార్మర్స్ కాబట్టి మీకు తెలిసే ఉంటుంది, ఈ మధ్యకాలంలో చాలా మంచి రేట్లు కూడా మీకు వస్తున్నాయి. దానికి కావాల్సిన స్కీమ్స్ ఏవేవి కావాలి, సబ్సిడీస్ ఏవేవి ఉంటుంది, ఏమేమి ఇంకా మనం తీసుకొస్తాము, మీకు ఏం కావాలి అని కూడా మ్యూచువల్గా మీకు ఏం కావాలి మీరు మాకు చెప్పడం, ఏరియా ఎక్స్పాన్షన్ కావాలి, మేము సిద్ధపడుతున్నాము, మేము ఈ క్రాప్కి వస్తాము, కానీ మాకు ఈ ప్రాబ్లంలు ఉన్నాయి, దీనికి స- సరైన సపోర్ట్ ఇస్తే మేము ముందుకు వస్తామని చెప్పి మీకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అదే తెలుసుకోవడానికి చెప్పడానికి. ప్లస్ మేము మా తరపున మీకు ఏమేమి ఉన్నాయి, Me what are the problems, దానికి సొల్యూషన్స్ ఏంటి చెప్పడానికి కూడా ఈ మీటింగ్ని ఉపయోగించుకోండి. మన సైంటిస్టులు, రీసెర్చర్స్లు, మీ కంపెనీ దగ్గర సీడ్స్ కొన్న వాళ్ళు, వాళ్ళు చెప్పినది కరెక్ట్గా ఫాలో చేసుకొని, ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళతో టచ్లో ఉండి అది మాత్రం కరెక్ట్గా చేసుకొని వెళ్తే ఒక థర్టీ ఇయర్స్కి ఒక కాన్స్టెంట్గా అటు ఇటు ఉండొచ్చు, కానీ ఎప్పుడూ నష్టం లేకుండా ఉన్న ఒక క్రాప్ బ్యూటీ అంటే అది ఆయిల్ పామ్ అని. సో అందువల్ల ఇప్పుడు అది ఒక మార్గం. ఆయిల్ పామ్ ఒకటే.